Delhi liquor scam విషయంలో నిందితులకు ఊరట లభించడం లేదు. ప్రధాన నిందితుడు కేజ్రీవాల్, సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కవిత, వీరిద్దరూ కూడా తాజాగా కోర్టులో మధ్యంతర బెయిల్ పొందే విషయంలో ఫెయిల్ అయ్యారు. రిమాండ్లో ఉన్నటువంటి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టును హైకోర్టు సమర్థించింది. తన అరెస్ట్ కస్టడీని సవాలు చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. చట్టం ముందు అందరూ సమానమేనని తేల్చి చెప్పింది. ఎన్నికల ప్రచారాన్ని ఆపేందుకే కేజ్రీవాల్ను అరెస్టు చేశారని కోర్టు నమ్మడం లేదని తీర్పును వెలువరిస్తూ జస్టిస్ స్వర్ణకాంత శర్మ అన్నారు. చట్టాలు సీఎంకు సామాన్యులకు సమానం. మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ హస్తం ఉందని ఈడీ పేర్కొంది. గోవా ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి వాంగ్మూలాన్ని మార్చి ఎనిమిదిన ఈడీ రికార్డు చేసింది. ఈ విషయం అరవింద్ కేజ్రీవాల్కు ఈడీకి మధ్య ఉందని తీర్పునిస్తూ హైకోర్టు న్యాయమూర్తి పేర్కొన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీ ప్రభుత్వానికి మధ్య కాదు. రాజకీయాలు ప్రభుత్వంపై ప్రభావం చూపుతూ ఉన్నాయి. రాజకీయ కారణాలు కోర్టును ప్రభావితం చేయవు అని అన్నారు. ఇక అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు ఎన్నికల కారణంగానే జరిగిందన్న వాదనను కూడా ఈ సందర్భంగా కోర్టు తోసిపుచ్చింది. దీంతో సుప్రీంకోర్టుకు కేజ్రీవాల్ వెళ్ళగా అక్కడ కూడా అదే సీన్ రిపీట్. అత్యున్నత ధర్మాసనం కూడా బెయిల్తో పాటుగా మిగిలిన విషయాలన్నింటినీ కూడా నిరాకరించింది కేజ్రీవాల్కు సంబంధించి. సుప్రీంకోర్టుకు కేజ్రీవాల్ ఇచ్చుకున్న పిటిషన్లో అరెస్టును సవాలు చేయడమే కాక ఆయనకు న్యాయ సలహాలు తీసుకునే సమయం పెంచాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నటువంటి కేజ్రీవాల్కు లాయర్ను కలిసేందుకు వారానికి రెండు సార్లు ఛాన్స్ ఇస్తున్నారు. కాగా ప్రస్తుతం ఆయన సీఎంగా కూడా కొనసాగుతూ ఉండటంతో లాయర్ను కలిసేందుకు సమయం సరిపోవడం లేదని కనీసం ఒక ఐదు సార్లు ఛాన్స్ ఇవ్వాలని పిటిషన్లో పేర్కొన్నారట. ఈ నేపథ్యంలోనే ఆ విజ్ఞప్తిని సైతం అత్యున్నత ధర్మాసనం తిరస్కరించింది. మరోవైపు ఎమ్మెల్సీ కవితకు రిమాండ్ను పొడిగిస్తూ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది. కవిత రిమాండ్ను పొడిగించాలంటూ ఈడీ చేసిన విన్నపం పట్ల సానుకూలంగా స్పందించింది కోర్టు. రిమాండ్ను మరో పద్నాలుగు రోజుల పాటు పొడిగించింది. ఏప్రిల్ ఇరవై మూడు వరకు కవిత జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తున్నట్లుగా కోర్టు తీర్పు ద్వారా తెలుస్తోంది. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో కోర్టు ముందుకు కవితను ఈడీ అధికారులు హాజరుపరిచారు. కవిత బయట ఉంటే కేసు దర్యాప్తు ప్రభావితం అవుతుందని జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని ఈడీ కోరింది. Delhi liquor policy money laundering case దర్యాప్తు కొనసాగుతుందని కవిత జ్యుడిషియల్ కస్టడీ పద్నాలుగు రోజుల పాటు పొడిగించాలని కోర్టును ఈడీ కోరింది. కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించడానికి ఈడీ వద్ద కొత్తగా ఏమీ లేవని కవిత తరపు న్యాయవాది రానా పేర్కొనడం జరిగింది. ఇదే సందర్భంలో రెండు వేల ఇరవై రెండు నుంచి కేసు దర్యాప్తు సాగుతోందని, కవిత ప్రభావితం చేసే వ్యక్తి అని మొదటి నుంచి అంటున్నారు, కానీ అలాంటిదేమీ లేదన్నారు రానా. కవితను మాట్లాడేందుకు అనుమతి ఇవ్వాలని కవిత తరపు న్యాయవాది కోరగా కవితను కోర్టులో నేరుగా మాట్లాడేందుకు జడ్జి కావేరీ బవేజా నిరాకరించారు. నేరుగా నిందితురాలు మాట్లాడేందుకు హక్కు కలిగి ఉంటారని కవిత తరపు న్యాయవాది తెలుపగా అప్లికేషన్ వేసుకోవాలంటూ ప్రొసీజర్ ఒకటి ఉంటుంది కదా అని చెప్పేసి జడ్జి కావేరీ బవేజా సూచించారు. కవితను కోర్టులో భర్త, మామ కలిసేందుకు కవిత న్యాయవాదులు అప్లికేషన్ ఇచ్చారు.
అంతకుముందు మధ్యంతర బెయిల్ను కోర్టు నిరాకరించడంతో రెగ్యులర్ బెయిల్ కోసం కవిత వేసినటువంటి పిటిషన్ను త్వరగా విచారించాలని ఆమె తరపు న్యాయవాదులు జడ్జిను కోరాయి. దీంతో గత విచారణ సమయంలో రెగ్యులర్ బెయిల్పై ఈ నెల ఇరవైన విచారిస్తానన్న న్యాయమూర్తి తాజాగా ఈ నెల పదహారున విచారణ చేపడతానని పేర్కొనడం జరిగింది. కాగా కవితను విచారించాలని కోర్టులో ఇప్పటికే సిబిఐ కూడా పిటిషన్ దాఖలు చేసింది. సిబిఐ దాఖలు చేసినటువంటి పిటిషన్పై కూడా విచారణ జరగనుంది. మార్చి పదిహేనవ తేదీన ఈడీ అధికారులు కవితను అరెస్టు చేయగా పదహారున ఆమెను కోర్టు ముందు హాజరుపరిచారు. మార్చి ఇరవై మూడు వరకు, అనంతరం మరో మూడు రోజుల పాటు ఈడీ కస్టడీని కోర్టు పొడిగించింది. ఇరవై ఆరవ తేదీన కవితకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ను సిబిఐ ప్రత్యేక కోర్టు విధించింది. ఈ మేటలో ఉంచితే ప్రస్తుతం జైలు నుంచి ఈ స్కామ్లో నిందితులందరూ కూడా వరుసపెట్టి లేఖలు రాయడం అనేది ఒక పరిపాటిగా మారిపోయింది. అవి కూడా ప్రధాన వార్తల్లో వస్తూ ఉన్నాయి. కవిత కూడా తాజాగా ఓ లేఖను విడుదల చేశారు. న్యాయస్థానంలో తాను చెప్పాలనుకున్న పాయింట్స్ ఇవే అని లేఖలో పేర్కొనడం జరిగింది. నేను ఈ కేసులో బాధితురాల్ని, నాకు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు. దర్యాప్తు సంస్థలు చెబుతున్నట్లుగా ఆర్థికంగా ఎలాంటి లబ్ధి నాకు చేకూరలేదు. సిబిఐ ఈడీ దర్యాప్తు కంటే కూడా మీడియా విచారణ రెండున్నర ఏళ్లుగా జరిగింది. రాజకీయంగా, వ్యక్తిగతంగా నా ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించారు. నా మొబైల్ నెంబర్ను టీవీ ఛానల్స్లలో ప్రసారం చేసి నా ప్రైవసీని దెబ్బతీశారు. నాలుగు పర్యాయాలు విచారణకు హాజరయ్యాను. బ్యాంకు వివరాలు సైతం ఇచ్చి విచారణకు అన్ని విధాలుగా సహకరించాను. దర్యాప్తు సంస్థకు నా మొబైల్ ఫోన్లన్నీ అందజేశాను. కానీ వాటిని ధ్వంసం చేసినట్లుగా నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గత రెండున్నరేళ్లుగా కేసులో భాగంగా అనేక సోదాలు జరిపారు. భౌతికంగా, మానసికంగా వేధింపులకు గురి చేశారు. చాలామందిని అరెస్టు చేశారు. వాంగ్మూలాలు తరచూ మార్చుతూ వచ్చిన వారిని ఆధారంగా చేసుకుని కేసును నడిపిస్తూ ఉన్నారు. సాక్షులను బెదిరిస్తున్నట్లుగా నాపై ఆరోపణలు చేస్తున్న ఈడీ మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అరెస్టు చేయలేదు? ఎలాంటి ఆధారాలు లేకపోయినా నన్ను ఇప్పుడెందుకు అరెస్టు చేశారు? రెండున్నర ఏళ్ల విఫల దర్యాప్తు అనంతరం ఈడీ నన్ను అరెస్టు చేసింది. సుప్రీంకోర్టులో కఠిన చర్యలు తీసుకోబోము అని చెప్పి నన్ను అరెస్టు చేసింది. తొంభై ఐదు శాతం కేసులు అన్నీ కూడా ప్రతిపక్ష పార్టీల నేతలకు సంబంధించినవే. బీజేపీలోకి చేరిన వెంటనే ఆ కేసుల విచారణ ఆగిపోతోంది. పార్లమెంటు సాక్షిగా బీజేపీ నేతలు విపక్ష నేతలను ఉద్దేశించి నోరు మూసుకోండి లేదా ఈడీని పంపుతాం అని అన్నారు. ఇలాంటి దారుణ పరిస్థితుల్లో విపక్ష పార్టీలన్నీ న్యాయ వ్యవస్థ వైపు చూస్తూ ఉన్నాయి. న్యాయ వ్యవస్థ ఉపశమనం కల్పిస్తుందని ఆశతో ఉన్నాం. కేసు దర్యాప్తునకు సహకరించేందుకు నేను పూర్తి సిద్ధంగా ఉన్నాను. ఈ పరిస్థితుల్లో నాకు బెయిల్ మంజూరు చేయాలని అభ్యర్థిస్తూ ఉన్నాను. నా చిన్న కుమారుడు పరీక్షలకు సిద్ధపడుతున్న సమయంలో తల్లిగా నేను తనతో ఉండాలి. నా పాత్రను ఎవరూ భర్తీ చేయలేరు. నేను లేకపోవడంతో నా కుమారుడిపై ప్రతికూల ప్రభావం పడుతుందని ఆందోళన చెందుతున్నాను. నా బెయిల్ అభ్యర్థనను పరిశీలించాల్సిందిగా మళ్ళీ కోరుతున్నాను అని లేఖలో పేర్కొన్నారు ఆమె. సో మొత్తంగా ఎన్ని లేఖలు రాసినా, మీడియా సమక్షంలో ఎన్ని వ్యాఖ్యలు చేసినా అవేవి కూడా వర్కౌట్ కాని వ్యవహారంలా మారిపోయాయి. కోర్టులో పరిగణించేవి కేవలం ఆధారాలు, సాక్ష్యాలు మాత్రమే. సో కౌంటర్గా ఒక పిటిషన్ మనం వేశాము అంటే పక్కాగా మనం చూపించాల్సింది ప్రూఫ్స్. అక్కడ ఫెయిల్ అవుతున్నట్లుగా కనిపిస్తోంది మనం ఈ కేసుని అబ్జర్వ్ చేస్తుంటే. కేవలం రాజకీయంగా మాత్రమే ఆరోపణలు చేస్తూ వస్తున్నారు, అది కూడా ఏదో ఒక పార్లమెంటు చట్టసభల్లో చేసినట్లుగా. బట్ కోర్టులు అవి యాక్సెప్ట్ చేయవు. ఈడీ వద్ద బలమైన ఆధారాలు ఉన్నాయి. అలాగే ఫోన్లు ధ్వంసం చేశారు అనే ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. Transactions, money transactions related screen shots ఉన్నాయి. అలాగే కొన్ని ఫోన్లను కవిత ఫార్మాట్ చేసి మరీ ఇచ్చారని చెప్పారు. మరికొన్ని ఫోన్ల నుంచి డేటాని కలెక్ట్ చేశారు, బ్యాకప్ పెట్టారు. సో ఇన్ని విధాలుగా ఈ కేసులో దర్యాప్తు ముమ్మరంగా ముందుకు సాగుతోంది. ఇప్పుడు ఏదైతే కేజ్రీవాల్ కానీ, కవిత కానీ, బయటకు వచ్చినటువంటి సంజయ్ సింగ్, మిగతా వాళ్ళందరూ, సిసోడియా, వీళ్ళందరూ చేస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నింటినీ బద్దలు కొట్టేలాగా ఈడీ మరో బ్లాస్టింగ్తో వచ్చే అవకాశం ఉంది. అంటే పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్తో, ఆధారాలతో ముందుకొచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ కస్టడీ పొడిగింపుకు సంబంధించిన టైంలో అది మనకు తెలిసే అవకాశం ఉంది.